BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రమాణం చేసుకోవాలయ్యా, ఎందుకు చేయాలి మేము ప్రమాణం? ఎందుకు చేస్తాం?
ఇల్లు స్వామి.
ఓటే घालताना पिछातो ఓటే घालताना पिछाले ओ सेलुवा घालो तर।
వీళ్ళు ఇప్పుడు ఎందుకు తిరుగుతారు మాత వీళ్ళు? మీరే అడిగినా మరి మీరు
అడిగినా.
ఏమంటారు?
ఏం అడగలే. నువ్వు పెట్టినావంటే నీకు డబ్బులు కూడా ఇచ్చేస్తాను, నీ డబ్బులు నాకు వద్దు, జెండా పట్టుకున్నావు, నీకు ఖచ్చితంగా ఓటేసిన నేను అని అంటే, నీ డబ్బులు వద్దు, జెండా పట్టుకున్నావు కదా అని వదిలేసిపోతాను.
లోపల వేయకపోతే డబ్బులు తీసుకుంటారా?
తీసుకుంటాను.
ఓయ్యవ్వ.
తీసుకొని ఏమవుతుంది?
కొట్టు కొట్టు స్వామి, మళ్ళీ పోతే దొరకదు. ఉన్నా స్వామి, సోమలదండ ఇక్కడ డబ్బులు అడుగుతారు, రిటర్న్ అడుగుతారనే వచ్చిన. తీస్తానా రండి, పోలీసు వాళ్ళు కూడా వచ్చారు, తొందర రావాలి. కుటీరం కూడా ఖాళీ.